Hi, hello, namaste. Welcome to our channel V S Talks. దేశమంతటా ఇప్పుడు హాట్ టాపిక్ అయోధ్య రామ మందిరం గురించే ఉంటుంది కదా. మరి ఆ మాత్రం ఐదు వందల సంవత్సరాల పోరాట ఫలితం అండి అయోధ్య రామ మందిర నిర్మాణం. శ్రీరాముడు జన్మించినటువంటి ప్లేస్లో ఈ అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగింది. అయోధ్యలో ఐదేళ్ల వయసులో ఉండే శ్రీరాముడిని ఇప్పుడు బాలరాముని విగ్రహం రూపంలో చూడబోతున్నాం. అయితే ఆ రోజు రాని వచ్చేసింది. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు. ఈ మందిర నిర్మాణం స్టార్ట్ అయినప్పటి నుండి ఏదో ఒక విశేషాలు వింటూనే ఉన్నాం. అయోధ్య సీతమ్మకు ధర్మవరం పట్టుచీర అని, రాముడికి ముత్యాల గజమాల అని, ఈ నిర్మాణంలో ఎక్కడా ఐరన్ స్టీల్ వాడలేదని, ప్రపంచంలో మూడవ అతిపెద్ద హిందూ దేవాలయమని, రెండు వేల ఐదు వందల సంవత్సరాలు చెక్కు చెదరకుండా డిజైన్ చేస్తున్నారని, ప్రపంచవ్యాప్తంగా ఏడు ఖండాల్లో నూట పదిహేను దేశాల్లో నదులు, సముద్రాల నుంచి తీసుకొచ్చిన నీటిని, రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టిని నిర్మాణంలో యూజ్ చేశారని ఏదో ఒకటి వింటూనే ఉన్నాం. అయితే రీసెంట్గా గుజరాత్ వాళ్ళు ఐదు లక్షలతో పంచద్రవ్యాలతో తయారు చేసిన నూట ఎనిమిది అడుగుల బాహుబలి అగరబత్తిని శ్రీరాముడికి కానుకగా ఇచ్చారు. అది ఫార్టీ వన్ డేస్ వెలుగుతుందట. దీని వాసన యాభై కిలోమీటర్ల వరకు వస్తుంది. ఈ పాటికే శ్రీరాముడు అక్షంతలు అందరికీ చేరిపోయి ఉంటాయి కదా. మరి వాటిని జనవరి ఇరవై రెండున మన పూజ అక్షంతలతో కలుపుకుని పూజ చేసుకుని తలపై చల్లుకోవాలి. కొన్నిటిని బీరువాలో లాకర్లో పెట్టుకుంటే మంచిదని చెప్తున్నారు. ఇక ఆ రోజు బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకి హిందువులందరూ ఇంటి దగ్గర ఐదు దీపాలు వెలిగించాలని మన మోదీ గారు ఆల్రెడీ పిలుపునిచ్చేశారు. మరి ఈ ఐదు దీపాలు ఎక్కడ వెలిగించాలని చాలామందికి డౌట్ ఉంది కదా. రెండు దీపాలు తులసికోట దగ్గర, రెండు మెయిన్ డోర్ దగ్గర, అదే సింహద్వారం దగ్గర, ఒకటి పూజ గదిలో వెలిగించాలి అని అక్కడ పండితులు అయితే చెప్తున్నారు. మనమందరం కూడా ఐదు దీపాలు వెలిగించి ఈ మహత్తర కార్యక్రమంలో మనం కూడా పాలు పంచుకుందాం. అదే కదా మనకు మనం ఇచ్చుకునే గౌరవం. మనమందరం ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి సెలబ్రేట్ చేసుకుందాం. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.